Hi friends, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHANKRK channel. Friends, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్ చూస్తున్నారు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేసి పోయిన గురువారం రోజు, అంటే లాస్ట్ వీక్ గురువారం రోజు మన సబ్స్క్రైబర్స్కి ఈ 100 గొర్రెలు 14 పిల్లలు అనేది ఇప్పించడం జరిగిందనమాట. సో ఇది రెండు కట్టలండి, ఒక కట్ట కాదు, ఇది రెండు కట్టల నుంచి ఇప్పించడం జరిగింది. దీంట్లో గ్రీన్ కలర్ వేసుండే కట్ట మనం యూట్యూబ్లో పెట్టున్నాం. గ్రీన్ పచ్చ రంగు ఏదైతే వేసిందో ఆ గొర్రెల కట్ట అయితే మనం యూట్యూబ్లో పెట్టున్నాం, అమ్మకానికి ఉన్నాయనేసి. ఆ రెడ్ కలర్ ఏదైతే మీకు కనిపిస్తుందో ఆ గొర్రెలు యూట్యూబ్లో పెట్టలేదు. ఆ గొర్రెలు చాలా బాగున్నాయి. 3 వారాల క్రితం మనం దీనికి బేరం చేసాం. మనం తెలిసిన వాళ్ళు వస్తే వాళ్ళ కోసంగా బేరం చేస్తే మన ముందర వేరే వాళ్ళు బేరం చెప్తే చాలా ఎక్కువ చెప్పారు. దాని తర్వాత మనం బేరం చేసాం, 31,000కి ఫైనల్గా ఇస్తాను అన్నారు. 7 పిల్లలు, 54 గొర్రెలు ఏమో ఉన్నాయి. అవి 54 గొర్రెలు, 7 పిల్లలు, 31,000కి ఇస్తానన్నారు. ఈరోజు 2 కట్టలు కొనడం జరిగింది. సో వీళ్ళకంటే ముందుగా బ్రదర్ తోటి మాట్లాడుకుందాం. సో ఐషార్ వాళ్ళు అక్కడి నుంచే బండి తెచ్చారు, కర్నూలు నుంచి. ఎక్కడి నుంచి వచ్చారనేది రైతు కూడా మాట్లాడి ఉన్నారు, అది కూడా విందాం మనం. సో బ్రదర్ ఏం చెప్పారంటే, నాకు ఫోన్ చేసి, అన్న నాకు గొర్రెలు పిల్లలు కావాలా అన్నారు. గొర్రె పిల్లలు అయితే లేవు నా మన దగ్గర, ఒక 500 గొర్రెలు దాకా అయితే ఉన్నాయి, మంచి గొర్రెలు ఉన్నాయి, సూడి గొర్రెలు ఉన్నాయని చెప్పాను. తర్వాత ఇంకొక కట్ట మనం వీడియో అప్లోడ్ చేస్తున్నాం, 60 గొర్రెలు, 65 గొర్రెలు, 30 పిల్లలు, ఆ కట్ట గురించి చెప్పారు. సరే అన్న రాండి చూపిస్తానన్నాను. అక్కడికి వెళ్ళి ఆ కట్ట చూశారు. దాని తర్వాత మళ్ళా వద్దులే అన్న అనేసి బయటకు వచ్చేసారు. ఆయన సెలక్షన్ ఎలా కావాలనేది నాకు అర్థమైంది. సో ఫోన్లోనే చెప్పారు ఆయన, నాకు ఈ రకంగా కావాలనేసి. సో ఈ కట్ట చూసిన తర్వాత కూడా ఆయన 65 గొర్రెలు 30 పిల్లలు ఉండే కట్ట కూడా వదిలేశారంటే ఆయనకి ఏ గొర్రెలు కావాలో అర్థమైంది. సరే రాండి అన్న అని చెప్పి పిలుచుకొని వచ్చాను. 500 గొర్రెలు ఉన్నాయనేసి చెప్పాను కదా, ఒక్కొక్క రైతు దగ్గర ఒక 50, 60, 70 అలా ఉన్నాయి. సో నేరుగా తీసుకుని వచ్చేసి ఆ ఎర్ర రంగు గొర్రెలు ఏవైతే ఉన్నాయో ఆ కట్ట దగ్గర తీసుకుని పోయి నిలబెట్టాను. ఇంకా వేరే మాటలు లేవు, బేరాలు లేవు. కట్ట చూడగానే నిలబడిపోయారంటమాట. అంటే ఈ గొర్రెలు కొందామనే లెక్కతోటి నిలబడిపోయారు. ఎక్కువ బేరాలే జరగలేదు కట్టకి. ఆ 54 గొర్రెల నుంచి ఒక 4 గొర్రెలు తీసేసి బేరం చేస్తానన్నారు. అది ఎన్ని తీసారో కూడా వీళ్ళు రైతులు చెప్తారు, మాట్లాడుకుందాం. అలాగే 50, 60 కొనాలనేసి వచ్చిన వాళ్ళు ఈ పక్కన గ్రీన్ కలర్ కట్ట ఏదైతే చూస్తున్నారో మీరు, ఆ కట్ట కూడా కావాలనేసి చెప్పారు. అంటే ఆ 2 కట్టలు కొంటామని చెప్పారు. 2 కట్టలు కొంటాం. రైతు చెప్పిన కండిషన్ ఏంటంటే ఏ ఒక్క గొర్రె కూడా తీయనన్నా 31,000కి అయితే ఇస్తాను అనేసి చెప్పారు మొదటి కట్టకి. వీళ్ళ గొర్రెలు నచ్చాయి, మళ్ళీ అక్కడి నుంచి కాలు బయట పెట్టలే దొడ్లోకి పోయినాక. సో అందుకనేసి వీళ్ళు కొంటామన్నారు. కాకపోతే వేరే కట్ట కూడా ఇస్తే ఈ కట్ట కూడా కొంటామన్నారు అనమాట. సో అందుకనేసి మొత్తం మీద ఒక 7 గొర్రెలు తీసేసి, గొర్రెలు అయితే మాత్రం సైజుల ప్రకారంగా పంటి వరుస ప్రకారంగా చాలా బాగున్నాయి. సో ఈ 31,000కి కొన్న కట్ట ఏదైతే ఉందో బేరం చెప్పలేదు కానీ, యూట్యూబ్లో పెట్టలేదు కానీ బేరం చెప్పేటప్పుడు మాత్రం 38,000 చెప్పాడు ఆయన.
సో 54 గొర్రెల నుంచి 14 గొర్రెలు తీసేస్తే 38,000 బేరం చెప్పారు. మొత్తం కట్ట మీద వాళ్ళు వెళ్ళిపోయినాక నేను మళ్ళీ బేరం చేశాను లైవ్లో ఉండేసి, వేరే వాళ్ళ కోసంగా జరిగిన విషయాలు ఇవి. అప్పుడు 31,000 కంటే కిందకి ఇవ్వను అన్నారు. ఈరోజు ఏం జరిగిందంటే 4 గొర్రెలు తీసేసి 31,000కి ఇచ్చారు. మిగతా కట్ట ఏదైతే ఉందో దాంట్లో ఎన్ని పిల్లలు వచ్చాయి, ఎంత ధరకు కొన్నాం అనేది రైతు మాటల్లో మనం ఒకసారి విందాం. సో ప్రస్తుతానికైతే వీళ్ళు 100 గొర్రెలు కొన్నారు, 14 పిల్లలు వచ్చాయి వీటికి. మంచిగానే బేరం చేసి నీట్గానే తీసుకున్నారు, సాటిస్ఫాక్షన్ అన్నమాట. గురువారం రోజు తెలంగాణ రామోజీ ఫిలిం సిటీ దగ్గరికి 55 గొర్రెలు ఇప్పించాను, వీళ్ళకు ఒక 100 గొర్రెలు ఇప్పించాను. ఇద్దరు కూడా ఫుల్ సాటిస్ఫాక్షన్ అన్నమాట. గొర్రెలు చూసిన తర్వాత ఫుల్ సాటిస్ఫాక్షన్. ఆ గొర్రెలు సపోజ్ అనుకుందాం మనం 30,000 గొర్రె 31,000 పెట్టి వీళ్ళు కొన్నారు అనుకుందాం, ఆ 1000 రూపాయలు పోయినా పర్వాలేదు, గొర్రెలు నాకు కావాలా అన్నట్టుగా అంత బాగా నచ్చాయి అన్నమాట వీళ్ళిద్దరికి కూడా. గొర్రెలు వచ్చి దొడ్డిలో అడుగు పెట్టిన తర్వాత వేరే దొడ్డికి పోవాలన్న ఆలోచన ఇద్దరికీ రాలేదు. ఈ కర్నూలు వాళ్ళకి కానివ్వండి, లేదా రామోజీ ఫిలిం సిటీ దగ్గర నుంచి వచ్చిన వాళ్ళకి కానివ్వండి, ఇద్దరికి చాలా బాగా నచ్చాయి. ఇక్కడ ఒక బ్రదర్ మిస్టేక్ చేశారు. ఆయన ఐషర్ తీసుకుని వచ్చేసి 100 గొర్రెలు కొన్నారు. పాపం కొద్దిగా ఇబ్బంది అయింది ఆయనకి. నేను బండికి ఎత్తేటప్పుడే చెప్పాను, అన్న ఈ బండిలో చాలా ఉన్నా ఒక 60-65 వస్తాయి, దాంట్లో 100 వేస్తున్నారు మీరు, జాగ్రత్త అన్న అనేసి చెప్పాను. పర్వాలేదు అన్న మేము వేసుకొని పోతామన్నారు. బండి ఇక్కడి నుంచి బయలుదేరిన 4-5 కిలోమీటర్లకే మళ్ళీ ఫోన్ చేసి అన్న వేరే బండి పంపి అన్నారు. సో మళ్ళీ ఫోన్ చేసి వేరే బండిని పంపించి దాంట్లో నుంచి దీంట్లోకి మార్చి ఇలా చేసి పంపించున్నాం అనమాట. మీకు బండి పరంగా కానీ బేరాలు చేసుకోవడం అలాంటివి ఏమి ఇబ్బంది లేదు. నేను దగ్గరుండేసి బండ్లు పిలిపించి బేరాలు చేసి మీకు పంపిస్తాను. సో వీడియోలో చెప్పేటప్పుడు అయితే బేరం ఉంటుంది. మీరు దగ్గరకు వచ్చి రైతుకు ఒక రూపాయి చేతిలో పెట్టి బేరం చేస్తే దాంట్లో ఖచ్చితంగా బేరాలు అనేవి జరుగుతాయి. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ కాల్ చేయండి. ఇంకా ఒక 300 గొర్రెల దాకా మన దగ్గర అందుబాటులో ఉన్నాయండి. Thank you friends.
లాగుతా వచ్చేస్తుంది. మీ పేరేం పేరునా? వెంకటేష్ అన్న. ఈ అన్న మీ పేరునా? సురేష్ అన్న. అన్నా ఎక్కడైనా?
మీ నెల
మెన్నలా. ఓకే,
సాయిబుల మీ నెల సామి.
వెనక్కి వచ్చేస్తా. మీ పేరు బాబా?
నా పేరు నా దుబ్బనల.
సోమన్న
దుబ్బన్న. సో మన వెనకాల బ్రదర్ ఉన్నారు, మీరు కూడా వచ్చేయండి.
బ్రదర్ మనం
రాండి, పర్వాలేదు. ఎక్కడి నుంచి బాబాయ్ మనం?
పోలకల్.
పోలకల్. తెలంగాణకు వస్తుందా ఆంధ్రాకి వస్తుందా?
తెలంగాణ ఏమన్నా కర్నూలు ఆంధ్రని రాయలసీమ
రాయలసీమనే.
ఆంధ్ర కిందకే వస్తుంది.
మన
కర్నూలు జిల్లా.
ఎన్ని గొర్రెలు కొన్నాం బాబాయ్? ఎన్ని కొన్నాం ఈరోజు?
100.
100
100 గొర్రెలు. సో 2 కట్టల కింద కొన్నాం. సో గొర్రెలు సైజులు మీకు పర్ఫెక్ట్గా నచ్చినట్టేనా?
నచ్చిన
ఎంత పడినా బాబాయ్ బేరమా?
31 27 200.
37,201. ఒక కట్ట ఒక బ్యాచ్ అట్టే ఉండింది. 3 తీసామా 2 తీసామా?
2 కట్టలు.
రిజెక్ట్ చేసేసింది.
రెండు రిజెక్ట్ చేసి.
3 దాంట్లో 3 దాంట్లో 4.
3 కట్ట 4 7 గొర్రెలు తీసాం. 100 గొర్రెలకి 15 పిల్లలు వచ్చాయా?
14 పిల్లలు.
14 పిల్లలు వచ్చాయి. సో గొర్రెల జీవాలు అయితే బాగానే ఉన్నాయి. ఇంతకుముందు నేను బేరం చేశాను, ఇది చాలా వరకు పైకి పెట్టాను, మీకు మంచిగానే వచ్చినాయి. 2 కట్టలు కూడా చాలా బాగానే వచ్చినాయి. బండి మీరే తెచ్చుకున్నారా?
అవునమ్మా, ఒకటి.
సంతోషం అన్న, కలుద్దాం మళ్ళీ ఇంకా మంచి బ్యాచ్ కావాలన్నప్పుడు.
సరే సరే.
ఓకే బాబాయ్.